ప్రజా సమస్యల పరిష్కరించడంలో తాను ముందుంటానని సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. గురువారం సనత్ నగర్లోని పలు ప్రాంతాల్లో వివిధ శాఖల అధికారులతో కలిసి ఆయన పర్యటించారు. స్థానిక ప్రజలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే తలసాని దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన ఆయన సమస్యల పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముందుగా బల్కంపేట శ్మశాన వాటిక సమీపంలో డీసీఎం వాహనాలను పార్కింగ్ చేయకుండా ట్రాఫిక్ పోలీసులు తొలగిస్తున్నారని పలువురు వాహనదారులు ఎమ్మెల్యేలను కలిసి తమ సమస్యలను విన్నవించారు. దీంతో గురువారం ట్రాఫిక్ పోలీస్ అధికారులతో కలిసి డీసీఎం పార్కింగ్ ప్రాంతానికి చేరుకొని ట్రాఫిక్ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాహనాలు నిలుపుకోవాలని ఎమ్మెల్యే ఆదేశించారు. అనంతరం ఎస్ఆర్టీ కాలనీ భగత్ సింగ్ పార్క్ వద్ద ఇరవై లక్షల వ్యయంతో నూతన రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించగా ఆ పనులను పరిశీలించేందుకు ఎమ్మెల్యే స్థానికులు ప్రస్తుత అవసరాలను దృష్టిలో ఉంచుకొని లైన్లు రీమోడలింగ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో corporator Kolanu Lakshmi, D C Rajinikanth Reddy, Venkateswara Reddy, Vasudev Reddy, water works G M Harishankar, A M O H Chandrasekhar Reddy, division అధ్యక్షుడు కొలన బాలరెడ్డి, జనరల్ సెక్రటరీ పుట్టల శేఖర్, పాజిల్, సీనియర్ నాయకులు మిర్జా ఖలీల్ బేగ్, నొమానుద్దీన్, జమీర్ బేగ్, వసీం, రవికుమార్, పురుషోత్తం, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ అక్కడ ఇక్కడ వద్దాం అనుకున్నా కానీ
ఇంకోటి ఏరియాలు తెలిస్తే మనకే కాదు.
ఎప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్తా ఉంటాను. ఇస్తుండు కానీ
టౌన్ ప్లానింగ్ వాళ్ళు
అశోకన్న. Town planning.
ఏడా ఏడా కదా
అయితే
ఏమ్మా బాగుందా?
అట్టికే
కాంట్రాక్టర్ వేయండి.
ఈ రోడ్ కాంట్రాక్ట్ వేరు, ఈ శివ అని అంటాడు.
మీకు సిమెంట్ రోడ్ వేస్తుర్రు అంటే మీకు ఏంటంటే ఈ లైన్ వేసినప్పుడు కూడా ఈ బిల్డింగ్ లేదు. అట్లా ఇక్కడ ఏ బిల్డింగ్ కూడా లేదు ఎక్సెప్ట్ వన్. ఇప్పుడు పాపులేషన్ పెరిగింది, కుటుంబాలు పెరిగింది, వాళ్ళు బిల్డింగ్ లోడ్ పెరిగింది. వాళ్ళు వేసిన మనం చెప్పిన ప్రకారం చూస్తే ఓల్డ్ లైన్, ఆ ఓల్డ్ లైను ఆ బరువు మోయదు. కాబట్టి మీరు రీమోడలింగ్ కానీ లేకపోతే లైన్ అయినాను ప్రపోజల్ కాదు. మీరు చెప్పాలని కాబట్టి ఇప్పటివరకు రోడ్ అయిపోతుంది.
కేబుల్ వేసి వీళ్ళు పోలే వేయనియరు ఇంటి ముందర.
ఈ వైరింగ్ అంతా
కేబుల్ వేసి.